హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు చాలా సింపుల్గా చేసుకునే కప్ కేక్స్ ఎలా తయారు చేయాలో చూపిస్తాను. చాలా చాలా ఈజీ అండి ఈ కేక్స్. ఎంత సింపుల్గా చేసుకోవచ్చు అంటే బేకింగ్ తెలియని వాళ్ళు కూడా ఈ కేక్స్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి. అసలు బయట దొరికే కప్ కేక్స్ కన్నా నేను చూపించే ఈ కప్ కప్ కేక్స్ చాలా చాలా సాఫ్ట్గా చాలా తొందరగా కూడా చేసుకోవచ్చు. ఇక మనం ప్రాసెస్లోకి వెళ్దామా? ఫస్ట్ ఇక్కడ మనం ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్ ఏమాత్రం తడి లేకుండా చూసుకోండి. తడి లేకుండా ఉన్న ఈ బౌల్లో త్రీ ఎగ్స్ త్రీ ఎగ్స్ వేసుకొని ఫస్ట్ ఒక వన్ మినిట్ వరకు బీట్ చేసుకోండి. జస్ట్ మనకు ఆ బీట్ అవ్వాలి అంతే. అలా వన్ మినిట్ వరకు బీట్ చేసుకొని పక్కన పెట్టుకొని దీంట్లో one fifty grams sugar, powder sugar. ఇక్కడ నేను ఈ మెజర్మెంట్స్ అన్నీ నేను మీకు కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, కాబట్టి మీరు ఏమాత్రం కంగారు పడకుండా అన్నీ నీట్గా రాసుకొని ఒక బుక్లో వీడియో చూసుకుంటూ నిదానంగా చేయండి. సో ఈజీగా అయిపోతుంది. సో చూసారు కదా, ఇక్కడ one fifty grams sugar powder powder sugar. ఇది మీరు గ్రైండర్నా చేసుకోండి, లేకపోతే బయట మీకు మార్కెట్లో కూడా దొరుకుతుంది ఐసింగ్ షుగర్ అని, అది కూడా వేసుకోవచ్చు. జస్ట్ అలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ బీట్ చేసుకోవాలి. చూసారు కదా, కలర్ మారేంత వరకు, అంటే ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ పడుతుంది. అలా బీట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాక దీంట్లో ఒక చిన్న స్పూన్, టేబుల్ స్పూన్ ఉంటుంది కదా, దాంతో వెనీలా ఎసెన్స్ అది కూడా వేసుకొని ఇంకా బీటర్ సహాయం లేకుండా మనం జస్ట్ మనం స్పూన్తో కలిపేసుకోవాలి. ఇంకా అది కలిపేసుకొని ఇక్కడ చూసారు కదా, వన్ ఫిఫ్టీ ఎంఎల్ ఆయిల్. ఇది ఆయిల్ ఫ్లేవర్లెస్ ఆయిల్ అండి, అంటే పల్లి ఆయిల్, నువ్వుల నూనె ఇవి ఏది కాకుండా సన్ఫ్లవర్ ఆయిల్ అని దొరుకుతుంది కదా, అది ఒక వన్ ఫిఫ్టీ ఎంఎల్. ఇది కూడా స్లోగా వేసుకుంటూ కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనం బీట్ చేసుకోవాలి. అంటే స్పూన్తో కలుపుకోవాలి, బాగా కలిపేసుకోవాలి, ఎక్కడ మనకి ఆయిల్ లేకుండా నీట్గా కలిపేసుకున్న తర్వాత ఇక్కడ టూ హండ్రెడ్ గ్రామ్స్ మైదా. ఈరోజు నేను మీకు మైదాతో చూపిస్తున్నానండి కప్ కేక్స్. కమింగ్ కమింగ్ వీడియోస్లో మీకు నేను గోధుమ పిండితో, రాగి పిండితో కూడా కప్ కేక్స్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. చూసారు కదా, ఇక్కడ టూ హండ్రెడ్ గ్రామ్స్ మైదాకి one tablespoon baking powder ఇది వేసేసి మంచిగా జల్లించుకోవాలి. ఈ జల్లించడం చాలా కంపల్సరీ అండి కేక్స్కి. సో కంపల్సరీ ఇలా జల్లించుకుంటేనే మన కేక్స్ అనేవి సాఫ్ట్గా వస్తాయి. సో చూసారు కదా, ఇలా జల్లించుకున్న తర్వాత దీన్ని మనం స్లోగా కలిపేసుకోవాలి. అంటే కట్ అండ్ ఫోల్డ్ మెథడ్ అంటాము, ఆ పద్ధతిలోనే మనం కలుపుకోవాలి. కర్రీ కర్రీస్ కలిపినట్టు మనం బాగా కలిపేయకూడదు, జస్ట్ అలా కట్ అండ్ ఫోల్డ్లో కలిపేసుకొని చూసారు కదా, గట్టిగా అయిపోయింది మనకి పిండి. ఇప్పుడు మనము అదే కప్పుతో హండ్రెడ్ ఎంఎల్ మిల్క్, సో ఇది చూసారు, ఈ హండ్రెడ్ ఎంఎల్ మిల్క్ తీసుకొని దీన్ని కూడా స్లోగా కొంచెం కొంచెం వేసుకుంటూ కలపాలి. మొత్తం ఒకేసారి వేసి కలపకండి, కొద్ది కొద్దిగా వేసుకుంటూ స్లోగా నిదానంగా కలిపేయండి. చెప్పాను కదా, సేమ్ అదే కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లోనే కలపాలి, కర్రీ కలిపినట్టు కలపకండి. సో చూసారు కదా, ఇలా నేను చూపించిన విధంగా కంపల్సరీ చేయండి. మీ కప్ కేక్స్ అనేటివి ఎక్కడ బ్రేక్ కాకుండా, ఎక్కడ చినిగిపోకుండా, అసలు గట్టిగా రాకుండా పర్ఫెక్ట్గా వస్తాయి. సో చూసారు కదా, ఇలా మంచిగా కలిపేసుకున్న తర్వాత బ్యాటర్ ఇలా ఉండాలి, అంటే మనకి రిబ్బన్ లాగా పడాలి. అది పర్ఫెక్ట్ పిండి కలుపుకోవడం అంటారు. సో దాన్ని పక్కన పెట్టుకొని మన కప్ కేక్స్ మోల్డ్స్ ఉంటాయి కదా, వాటికి మీరు ఇలా కప్ కేక్ లైనర్స్ అని దొరుకుతాయి, అదన్నా వేసుకోండి. లేదంటే జస్ట్ మీరు కప్ కేక్ దానికి ఆయిల్ గ్రీస్ చేసేసుకొని దానిలో వేసినా పర్వాలేదు. ఏంటంటే మనకి కప్ కేక్స్ పేపర్స్ పెట్టుకుంటే తీయడానికి ఈజీగా అవుతుందని అలా పెట్టేసుకుంటాం అంతే. అలా పెట్టుకున్న తర్వాత దీంట్లో హాఫ్ వరకు మాత్రమే పిండి వేయండి. మధ్యలో మనం ఇక్కడ చాకో చిప్స్ అని దొరుకుతాయి. ఇవి మనకి చాక్లెట్ కలర్లో దొరుకుతాయి, లేకపోతే వైట్ కలర్లో కూడా దొరుకుతాయి. ఈరోజు నేను ఇవి చాక్లెట్ కలర్లో ఉన్న చాకో చిప్స్ వేస్తున్నాను. ఇవి వేసినా పర్వాలేదు, వేయకున్నా యాజ్ it is same అలాగే ఉంటాయి. జస్ట్ మీకు పిల్లలు అట్రాక్ట్గా అవ్వడానికని వేసాను అంతే. జస్ట్ అలా వేసేసి దాని మీద మళ్ళీ పిండి వేసి దాని మీద కూడా మంచిగా చాకో చిప్స్ వేయండి. అప్పుడు మనకి వైట్గా మనకి చాకో చిప్స్ కనిపిస్తూ చాలా కలర్ఫుల్గా అసలు బయట తీసుకొచ్చారా ఏంటి అన్నట్టుగా ఉంటాయి. అందుకని జస్ట్ అలా డెకరేషన్ కోసం మాత్రమే ఇవి వేయడం. సో అవి వేసా టేస్ట్ కూడా కొంచెం బాగుంటుందండి. అంటే మనకి మధ్య మధ్యలో ఆ చాకో చాకో చిప్స్ ఎలాగో మెల్ట్ అవుతాయి, కానీ మధ్య మధ్యలో అది తగులుతుంటే ఆ టేస్ట్ అనేది మంచిగా ఉంటుంది. సో చూసారు కదా, అలా వేసుకొని వన్ ఎయిటీ డిగ్రీస్లో ఫస్ట్ మీరు ట్వంటీ ఫైవ్ మినిట్స్ పెట్టండి. మీ మీ ఓవెన్స్ని బట్టి ట్వంటీ ఫైవ్ మినిట్స్ పెట్టండి. లేదు అంటే ఇంకా పర్ఫెక్ట్గా రాలేదు అంటే మీరు జస్ట్ ఆ స్పూన్ లేకపోతే టూత్ పిక్ గుచ్చుకొని చూస్తే మీకు ఆ స్పూను లేదా టూత్ పిక్ నీట్గా రావాలి. అలా ఎంతవరకు పెట్టుకొని ట్వంటీ ఫైవ్ మినిట్స్ పెట్టుకోండి, లేదంటే థర్టీ మినిట్స్ అన్న పెట్టుకోండి. ఇక్కడ నేను ట్వంటీ ఫైవ్ మినిట్స్కి నాకు పర్ఫెక్ట్గా అయిపోయాయి. సో చూసారు కదా ఎంత నీట్గా వచ్చేస్తుందో, చాలా చాలా సాఫ్ట్గా ఉన్నాయండి. టేస్ట్ మాత్రం నిజంగా చాలా బాగున్నాయి. డెఫినెట్గా ట్రై చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మీరు నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి కంటెంట్ ఉన్న వీడియోస్ మిస్ కావద్దు అంటే పక్కనే ఉన్న బెల్ సింబల్ ప్రెస్ చేస్తే మీకు ఎప్పుడు నేను వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఈ వీడియో మీకు కనుక నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.